ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క పదిహేనవ వద్దంతి సందర్భంగా రాజమండ్రి పేపర్ బిల్ వేదిక ఎదుర్కొంటూ ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర పదిహేనవ వద్దంతి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మరి ఈ కార్యక్రమంలో అధ్యక్షులు బాలేపల్లి మురళి గారు అలాగే మాజీ జిల్లా అధ్యక్షులు మాటి గారు అలాగే మహిళా అధ్యక్షురాలు అలాగే మాత శారదు గారు అలాగే షరీఫ్ గారు బజార్ రంగ గారు అలాగే డాక్టర్ సుధాకర్ గారు చాలా మంది పెద్దలు వచ్చారు జైన్ గారు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి గురించి చెప్పాలంటే ఒక రెండు మూడు రోజులు పడుతుంది అటువంటి మహానాయకుడు మరి మన భారతదేశంలో లేడని చెప్పాలి ఎందుకంటే ఈ భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడ కూడా ఒక నాయకుడు చనిపోతే ఐదు వందల డెబ్బై మంది గుండాకి చనిపోయారు అనేది చరిత్రలో అక్కడ లేదు అది ఒక్క రాజశేఖర రెడ్డి గారి విషయంలోనే అలా జరిగింది మరి రాజశేఖర రెడ్డి గారికి జనాలు అంతగా అభిమానించడానికి కారణం ఏంటంటే ముఖ్యంగా రాజశేఖర్ రెడ్డి గారు అనేక పథకాలు మన రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరిగింది ఫీజు రింబర్స్మెంట్ కానివ్వండి ఆరోగ్యశ్రీ కానివ్వండి లేకపోతే ఉచిత విద్యుత్ కానివ్వండి అలాగే రైతులకు రుణమాఫీ కానివ్వండి ఇలా అనేకమైనటువంటి పథకాలు ఎవరు ఊహించిన పథకాలన్నీ కూడా మరి రాజశేఖర్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టి రాజశేఖర రెడ్డి గారు ప్రజల హృదయాలను దోచుకున్నటువంటి వ్యక్తి ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో అందరూ కూడా పార్టీలు లతీతంగా రాజశేఖర్ రెడ్డి గారిని ఒక దేవుళ్ళకి కొలుస్తున్నారు ముఖ్యంగా ఆయన కోరిక ఉంటే చాలా మీటింగ్లుగా ఆయనతో పాటు నేను ఉన్నప్పుడు ఆయన ఒకటే చెప్పారు ఏంటంటే రాహుల్ గాంధీని మనం ప్రధాని చేయాలి అని మరి ఆయన కోరిక నరగర బాధ్యత అందరి మీద ఉంది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మరి రాజశేఖర్ రెడ్డి గారు అబ్బాయి బయటకు వచ్చాడు ఏదో కష్టపడి తిరుగుతున్నాడని రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పది సంవత్సరాలు రోడ్లు పెట్టి తిరుగుతున్నాడు రాజశేఖర్ రెడ్డి గారు లాగా ఈయన చేస్తాడని చెప్పి అందరూ కూడా ఓట్లేసి ఆయన ముఖ్యమంత్రి చేశారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు అది నిలబెట్టుకోలేకపోయాడు రాజశేఖర్ రెడ్డి గారు ఏ విధంగా చేశాడో అందులో వంద ఒకటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయలేకపోయాడు చాలా మంది అవేళ జగన్మోహన్ రెడ్డితో వెళ్తానికి మెయిన్ కారణం ఏంటంటే రాజశేఖర్ రెడ్డి గారు అబ్బాయి అని అలాగే రాజశేఖర రెడ్డి గారి యొక్క కోరికలను ఆలోచనలు నెరవేరుతాడని చెప్పి అవేళ వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది ఇవాళ జగన్మోహన్ రెడ్డికి కోరిక ఏంటంటే తండ్రి కోరికలు నెరవేర్చడం అనేది ఆయన కోరిక కాదు ఆయన కోరిక ముఖ్యమంత్రి కావాలనేది ఆయన కోరిక ముఖ్యమంత్రి కావాలని అనుకున్నాడు ముఖ్యమంత్రి అయిపోయాడు ఇంకా పార్టీ ఏమైపోయినా క్యాడర్ ఏమైపోయినా కార్యకర్తలు ఏమైపోయినా ఆయన కలసరం ఎవరైతే రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశారు ఇవాళ వాళ్ళందరినీ కూడా నేను ఈ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వాన పలుకుతున్నా మీరు రాజశేఖర్ రెడ్డి గారి కోరిక ఏదైతే రాహుల్ గాంధీ రాజశేఖర్ రెడ్డి గారు ప్రధానమంత్రి చేయాలనుకున్నాడు అది నెరవేర్చడం కోసం మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావాలని చెప్పి ఇవాళ వాళ్ళందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నా మీరందరూ అందరూ కూడా మరి ఏదైతే రాజశేఖర్ రెడ్డి గారి కోసం వాళ్ళ అబ్బాయి పార్టీలోకి వెళ్ళారు ఈవేళ రాజశేఖర్ రెడ్డి గారి కోరిక తీర్చడం కోసం రాహుల్ని ప్రధాన చేయడం కోసం మీరందరూ అందరూ కూడా కాంగ్రెస్ అందరికీ కూడా తెలియజేస్తున్నారు నివంతి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి గారు పదిహేనవ వర్గానికి సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమం మన ఎస్ఎస్ రెడ్డి గారి సౌజన్యంతో జరుపుతున్నాం ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీకి అభివృద్ధి చేసి కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు తీసుకొచ్చి సంక్షేమ కార్యక్రమాలన్నీ ఆయన తీసుకొచ్చి పార్టీని ప్రత్యక్షం చేస్తే ఈ రోజు ఈ వైసీపీ వాళ్ళు వచ్చి రాజశేఖర రెడ్డి గారు జగన్ మా ఫాదరు మన పార్టీ చేశాడు ఇదంతా సంక్షేమం చూపి రాజశేఖర రెడ్డి పేరు చెప్పుకొని వీళ్ళేమో ఇంతవరకు నడిపారు ఇంతవరకు వరకు దివాలా చేసి గవర్నమెంట్ సర్వనాశం చేశారు రాజశేఖర రెడ్డి చేసిన అభివృద్ధి అంతా కూడా సర్వనాశం చేశారు ఈ సందర్భంలో ఆయనకి ఉన్నాను ڪرين <laughs> ٿي